హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మీ అందరితో పాటు మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇదొక మార్నింగ్ అనమాట. ఈరోజైతే చాలా పనులు అయితే చేసేసాను. ఎందుకంటే ఒక 2 డేస్లో నేనైతే ఊరికి వెళ్ళిపోతున్నాను. సో దానికోసం అని చెప్పేసి మొత్తం కూడా ఇంకా సర్దుకోవడము ఈ పనులన్నీ కూడా చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికైతే కొంచెం బెటర్గానే ఉన్నాయండి మా సైడ్ అయితే ఎండలు. లాస్ట్ టైం వర్షాలు పడ్డాయి కదా, అప్పటి నుంచి బెటర్ అనమాట. ఇంకొచ్చేసి మిద్ది మీద బట్టలు ఉన్నాయి. సో అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ సోఫాలు అయితే వేసాను. సోఫా కవర్స్ ఇవన్నీ కూడా వాషింగ్ చేశాను అనమాట. సో వీటన్నింటినీ కూడా ఇంకా ఫోల్డ్ చేసి పెట్టేసుకోవాలి లోపల, అప్పుడు నీట్గా ఉంటుంది. సోఫాస్లో ఇలా ఉన్నాయనుకోండి బట్టలు, అసలు పిచ్చి ఎక్కిపోతుంది అనమాట ఈ మధ్య. కాకపోతే మన బిజినెస్ వల్ల ఎక్కడ చూసినా కానీ లగేజెసే ఉండిపోతున్నాయి. సో ఆ కబోర్డ్స్లో కూడా ఒక కొన్ని ర్యాక్స్ అనేవి సపరేట్ చేసి పెట్టాను, కానీ ఎన్నో కొన్ని అయితే బయట ఉండిపోతూనే ఉంటాయండి. సో ఇంకా బ్లౌజ్ అయితే ఒకటి నైట్ హ్యాండ్స్ అవి వర్క్ చేసాము. ఇంకా బ్యాక్ నెక్ అది పెండింగ్ ఉందన్నమాట. ఈ వర్క్ ప్రజెంట్ ఇది చాలా వరకు ట్రెండింగ్లో ఉన్న వర్క్. కట్ వర్క్ వస్తుంది, ఈక్వల్ టు మనకి మగ్గంలాగా ఉంటుందండి. ఇంకా స్టోన్స్ అవన్నీ పెట్టామనుకోండి చాలా మంచి లుక్ వస్తుంది. స్టిచ్చింగ్ తర్వాత ఇంకా చాలా డిఫరెంట్ అయితే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ మీరు కూడా యూట్యూబ్లో చూసే ఉంటారు. ఇది వచ్చి షార్ట్ హ్యాండ్ అండి. షార్ట్ హ్యాండ్ కోసం అని చెప్పి వేసాను అనమాట డిజైన్ అయితే. చూసారు కదా ఇది. అండ్ దాని తర్వాత అయితే ఇంకా బ్లౌజ్ అది పెట్టేశాము. నెక్స్ట్ అయితే ఇంకా నేను కిచెన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు సమ్మర్ కదా, మామిడి పళ్ళు అలాగే ఇంకా చీమలు కూడా అండి, ఎందుకో తెలియదు సమ్మర్లోనే ఎక్కువ చీమలు వచ్చేస్తూ ఉంటాయి. సో ఇంకా ఆల్మోస్ట్ అంతా కూడా హాల్ క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంకా కిచెన్ అయితే అసలు మొత్తం చీమలు రావడము, ఈగలు ఉండడం ఇదంతా జరుగుతుంది. రోజు తుడుస్తాము, బట్ డీప్ క్లీన్ అయితే చేయలేదన్నమాట కౌంటర్. సో ఇంకా కౌంటర్ మీద ఎక్కువేమి ఉండవు, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. అవి కూడా ఈ మధ్య పెట్టాను స్నాక్స్ కోసం అని చెప్పి ఒక డబ్బా అలా పెట్టాను అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా సర్దేసుకోవాలి. అన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టేశాను. ఇంకా కిచెన్ మొత్తం చేస్తున్నాను కాబట్టి మొత్తం రుద్దేసి మొత్తం కడిగేశానండి. చాలా నీట్గా ఉంది. స్టార్టింగ్లో అనుకున్న వైట్ కిచెన్ కదా అసలు మెయింటైన్ చేయగలమా అని చెప్పి, బట్ అసలు నాకు అంత పెద్ద పని అయితే ఏం అనిపించట్లేదండి. ఈజీగానే మెయింటెనెన్స్ అనిపిస్తుంది. ఎందుకంటే మనకి మొత్తం కూడా గ్లాసీ ఫినిష్ కదా, సో దానివల్ల. అండ్ జిడ్డు కూడా ఎక్కువేం పడట్లేదులేండి, చిమ్నీ అవి పెట్టించుకున్నాం కాబట్టి. అండ్ ఇక్కడైతే వేరే కవర్ ఉండింది, అది తీసేసాను. ఇంకా చీమలు అది రాకుండా లక్ష్మణ్ రేఖ ఉంటుంది కదా, అదైతే గీసేస్తున్నాను అనమాట. కొంచెం పెట్టినా కానీ చీమలు వచ్చేస్తున్నాయండి షుగర్లో కానీ వీటిల్లో. నాకు ఆ చీమలు చూస్తే ఏమో అస్సలు నచ్చదు. ఇంకా ఏదైనా ఫుడ్లో చీమలు పట్టినా కానీ అసలు తిన్నాను అనమాట. అదెందుకు మళ్ళీ ఎక్స్ట్రా ఇదంతా అనుకోవద్దు, నా మెంటాలిటీ అంతే. ఫస్ట్ నుంచి కూడా నాకు నచ్చదు ఏదన్నా చిన్న పురుగు పడ్డా చీమ పడ్డా ఏముందిలే చీమలే కదా అనుకుంటారు, బట్ నాకు అది తినాలనిపించదు ఇంకా. సో ఇంక ఇవన్నీ కూడా ఎక్కడెక్కడైతే సర్దేసుకోవాలి. సో ఇది మొన్న అమ్మ వచ్చేటప్పుడు నువ్వుల పిండి తెచ్చిందండి. నువ్వులు పొలంలో పండాయన్నమాట. వాటితో పిండి చేసి బెల్లం అది వేసి చేస్తారు. సో అది తెచ్చింది. బట్ తక్కువ తినాలి ఎండలు కాబట్టి. ఇంకా స్వీట్స్ కొన్ని స్నాక్స్ అవి పిల్లలకి కూడా కన్వీనియంట్గా ఉంటుందని చెప్పేసి ఆ కార్నర్లో పెట్టుకున్నాను. సో ఇది వచ్చేసి టీ పౌడర్, ఇంకా డైలీ నాకు గ్యాస్కి కొంచెం అందుబాటులో ఉండేలాగా అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ దాని తర్వాత అయితే గ్యాస్ మీద పాలు పెట్టేశాను, అంతా క్లీనింగ్ అయిపోయింది. అండ్ వీటిల్లో కూడా చిన్న చిన్నగా ర్యాక్స్ అవి అయితే అన్నీ సర్దేసుకుంటూ వస్తున్నాను. సో ఇంకా కొంచెం సురేష్ గారు అయితే బయటికి వెళ్ళి కొబ్బరి నీళ్ళు తీసుకొచ్చారండి. షింక్ ఇవన్నీ కూడా నీట్గా మెలమెల మెరిసిపోతున్నాయి అనమాట. ఈరోజు డీప్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి. సో ఖచ్చితంగా కానీ మంత్లీ వన్స్ చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా తుడుస్తూ ఉంటామండి, కాకపోతే మంత్లీ వన్స్ అన్నీ తీసేసి సర్దుకున్నాము అంటే నీట్గా ఉంటుంది అనమాట. సో ఇంకా గోడలు ఇవన్నీ కూడా మనకి తెలియకుండానే జిడ్డు పట్టేసి ఉంటాయి ఈ సన్ఫ్లవర్ ఆయిల్స్ వల్ల. సో ఇంకా కొంచెం అయితే ఒక గ్లాస్ నేను కాఫీ అదేం తాగలేదు, కోకోనట్ వాటర్ తాగేసి అంటే కొబ్బరి నీళ్ళు తాగేసి ఒక అర్ధ గంట గంటల టైం ఇచ్చి కాఫీ తాగుదాంలే, పాలు కాగేలోపు సిమ్లో పెట్టుంటాను కదా, చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి కొబ్బరి నీళ్ళు తాగుతున్నాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి నేను అగరో నుంచి ఒక ప్రోడక్ట్ తీసుకున్నానండి. సో ఇదేంటంటే మనకి ఐరన్ చేసుకోవడానికి చాలా ఈజీ ఉంటుంది అనమాట. గార్మెంట్ స్టీమర్ మోడల్ వచ్చేసి ఐకాన్ మోడల్ అనమాట. సో ఇందులో వచ్చేసి మనకి సెరామిక్ కోటెడ్ స్టీమ్ హెడ్ ఉంటుంది.
40 సెకండ్స్లోనే మనకి ఫాస్ట్ స్టీమింగ్ అయితే ఉంటుందండి. ఇదేంటి అంటే మనము స్టీమింగ్ అంటే బాగా హాట్ ఎయిర్ ఉంటుంది కదా, దాంతో అయితే మనం ఐరన్ చేసుకోవచ్చు అనమాట బట్టలు. ప్రజెంట్ ఇలాంటివి చాలా ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సరే మనకి ఈజీ ఉంటుందని చెప్పేసి నేనైతే తెప్పించుకున్నానండి. 1 ఇయర్ వారంటీతో వస్తుంది అనమాట. సో దీనైతే నేను అమెజాన్లో తీసుకున్నాను. సో మీరు కూడా ఎవరైనా ట్రై చేయాలి అంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అగారో ప్రోడక్ట్స్ మీకు తెలిసిందే కదండి, చాలా నేను రివ్యూ చేశాను. అందులో ఇది కూడా ఒకటి చాలా బాగుంది అండ్ బడ్జెట్లో కూడా వస్తుంది. ఐరన్ బాక్స్ ఇలాంటివి కాకుండా ఈ స్టీమ్ ఐరన్స్ ఏంటంటే ప్రజెంట్ చాలా నీట్గా అంటే ముడతలు కానీ అండ్ మనకి బాగా హాట్ ఎయిర్తో కాబట్టి బట్టలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి అని చెప్పేసి మంచి రివ్యూస్ ఉన్నాయి, అందుకని చెప్పి తీసుకున్నాను. ఇంకెక్కడో ఎందుకు మన అగారో ప్రోడక్ట్స్ అనేవి మంచిగా యూజ్ చేస్తున్నాము, వాటి గురించి మనకు తెలిసిందే అని చెప్పేసి అగారోలోనే ట్రై చేశాను. అండ్ ఇది వచ్చేసి వాటర్ ఫిల్ చేసి పెట్టుకోవాలండి. సో వాటర్ ఫిల్ చేసుకొని కొంతసేపు చెప్పాను కదా ఒక 40 సెకండ్స్లో మనకి హీట్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇందులో వాటర్ ఫిల్ చేయాలన్నమాట. దాని తర్వాత ఆవిరితో మనమైతే ఇంకా ఐరన్ చేసేసుకోవడమే. సో ఇదేంటంటే నార్మల్గా మనము ఒక క్లాత్ వేసి దాని మీద ఐరన్ చేయడం కంటే జస్ట్ హ్యాంగ్ చేసుకొని ఐరన్ చేసుకోవడం అనమాట, చాలా ఈజీగా. సో నాకు ఇప్పుడు హ్యాంగర్స్ అవి ఏం లేవు కాబట్టి నేను జస్ట్ సోఫా మీద అలా వేసి అయితే చూపిస్తున్నాను. సో చాలా నీట్గా వస్తుందండి. ఆ ఎయిర్ కూడా చాలా హీట్ ఉందన్నమాట. సో దానివల్ల వెంటనే మనం పెట్టగానే ఆ ముడతలు ఏమన్నా ఉన్నా కానీ చాలా నీట్గా వచ్చేస్తున్నాయి. మీకు కనిపిస్తుంది కదా, లైట్ కొంచెం బ్లింక్ అవుతుండటం వల్ల ఆవిరి అనేది మీకు సరిగ్గా కనిపించట్లేదు, బట్ చాలా ఎక్కువ వస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుందండి. సో చూసారు కదా, ఇదన్నమాట అగరో గార్మెంట్ స్టీమర్ అయితే. సో డెఫినెట్లీ మీరు ట్రై చేయొచ్చు, యూజ్ అవుతుంది. అంటే నార్మల్ ఐరన్ బాక్స్ కంటే కూడా నాకు ఎందుకో చాలా ఈజీ అనిపించింది ఈ ప్రాసెస్ అనేది. చాలా నీట్గా కూడా వర్కౌట్ అవుతుంది కాబట్టి మీరు ట్రై చేయాలి అనుకుంటే మీరు రెగ్యులర్ వేర్ మీద వేసుకోవాలంటే చాలా ఈజీగా ఒక 5 మినిట్స్ లోపే మనం నీట్గా చేసేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా ముడతలు అన్నీ వచ్చేస్తున్నాయి అండ్ చాలా స్టిఫ్గా కూడా అనిపిస్తున్నాయండి బట్టలు. సో ట్రై చేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని తర్వాత అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ దగ్గరికి అయితే వచ్చేసానండి. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు ఇడ్లీ పెట్టాను అనమాట. చాలా రోజులు అయిపోయింది ఇడ్లీ దోశ ఇవి కూడా లేవు, పిల్లలు లేరు కదా. సో ఇంకా పిల్లలు లేకపోయేసరికి ఇంకా మేము జస్ట్ అలా అలా తింటూ ఉన్నాం అనమాట, ఏది ఉంటే అది. ఇంకా నాకెందుకో ఇడ్లీ తినాలనిపించింది. పిల్లలు ఉన్నప్పుడు కూడా ఇడ్లీ పెట్టడం అనేది చాలా తక్కువ అనమాట. ఎందుకంటే నా దగ్గర ఇడ్లీ స్టీమర్ ఉంది కదా, చిన్నది ఉంది. సో అది సరిపోదండి. 2-3 టైమ్స్ పెట్టాలి అంటే నాకు ఇడ్లీ ప్లేట్స్ క్లీన్ చేయడం అన్నా ఇడ్లీస్ పెట్టడం అంటే పెద్ద తలనొప్పి అనిపిస్తుంది. సో అదే ఒక 20 ఇడ్లీస్ అలా వచ్చాయనుకోండి మాకు సరిపోతాయి అన్నమాట. అంటే హెల్పర్ కూడా వస్తుంటారు కాబట్టి తనకు కూడా ఇవ్వాలి కదా. సో అందరికీ పెట్టాలి అంటే ఒక 3 టైమ్స్ అయినా పెట్టాలి ఇందులో. ఇంకెందుకులే అని చెప్పేసి దోశలు ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఈసారి బయటికి వెళ్తే స్టీల్లో ఇప్పుడు మనం అన్నీ యూజ్ చేస్తున్నాం కాబట్టి స్టీల్లో ఏమన్నా దొరుకుతుందేమో ట్రై చేస్తాను. బట్ ఈ ఇడ్లీస్ అనేవి స్టీల్ కంటే కూడా అల్యూమినియంలోనే బాగా వస్తాయండి. ఎందుకంటే స్టీల్వి బ్లాక్ అయిపోవడం అలా నేను చూశాను, కొన్ని ఉన్నాయి మా ఇంట్లో. నాకు ఎందుకో స్టీల్ నచ్చదు, కాకపోతే ఇంకా అందరం యూజ్ చేస్తున్నాం కదా ప్రజెంట్ అల్యూమినియం వాడకూడదు అని చెప్పి. ఇంకా నేను ఎందుకు శారీ కట్టుకున్నాను అనుకుంటున్నారు పొద్దున్నే. చాలా ఒక అర్జెంట్ పని అండి. వీడియో ఒకటి పెండింగ్ ఉన్నిందనమాట అమెజాన్ది. సో ఇంకా అది కంపల్సరీ చెయ్యాలి, ఎంత తొందరగా పెడితే అంత బెటర్ అని చెప్పేసి ఇంకా మార్నింగ్ లేచి ఇంకా వెంటనే వీడియో అయితే షూట్ చేశాను. అది కూడా శారీస్ వీడియో అండి. నేను మంచిగా షేర్ చేద్దాము, అమెజాన్లో కూడా మనకి మంచి మంచి కలెక్షన్, ట్రెండింగ్ కలెక్షన్ దొరుకుతుంది. సో అందుకని చెప్పేసి మంచిగా వీడియోస్ తీద్దాము అని చెప్పేసి తెప్పిస్తాను. బట్ ఇలా హడావిడి అయిపోవడం వల్ల మంచిగా రెడీ అవ్వలేను, చూపించాల్సింది కూడా కరెక్ట్గా చూపించలేమన్నమాట, ఆ స్టైల్ అనేది చేయలేము. సో ఇంకా ఇది అమెజాన్లో శారీ అండి, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ కూడా అమెజాన్లోదేనే. నేను లింక్ ఇస్తాను, వీడియో లింక్. సో దాని ద్వారా మీకు ఏమైనా నచ్చితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే కొంచెం బ్యాక్ అనేది హై నెక్ వస్తుందండి, అది కొంచెం నచ్చదు అనమాట నాకు, లేదంటే చాలా బాగుంటుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ కూడా నాకు బాగా సెట్ అయ్యాయి కదా ఈ శారీ మీదకి. అండ్ ఇవన్నీ కూడా, ఇది కూడా ఇప్పుడు ప్రజెంట్ నేను ఫోల్డ్ చేస్తున్నాను కదా, అది కూడా అమెజాన్లో శారీనే, చాలా బాగుందండి.
క్వాలిటీ కూడా సూపర్ ఉంది. ప్రజెంట్ అది trending sari, sugar bead sari అని చెప్పేసి గ్రీన్ ఉంది అండ్ పింక్ ఉంది, రెండు తీసుకున్నాను అనమాట. క్వాలిటీ బాగుంది, ఒకటి అమ్మకి కూడా ఇద్దాము అని చెప్పేసి. ఇంకా వీడియో షూట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా ఇవన్నీ ఎక్కడ ఒకటి పడి ఉంటే వాటన్నింటినీ ఫోల్డ్ చేసి సర్దేస్తూ ఉన్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఈ లోపు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. అప్పటికి నేను వీడియో షూట్ చేసి అవన్నీ సర్దేసి వీడియో అప్లోడ్ చేసేసరికి టైము 10 అయిపోయింది అనమాట. సో ఇంకైతే నేను ఇడ్లీ అయితే తినేస్తున్నాను. సురేష్ గారు అయితే పూజ చేసేయడానికి వెళ్ళారనమాట. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సరే ఇద్దరికి కూడా పెట్టేస్తున్నాను. ఇడ్లీ చూసారు కదా భలేగా వచ్చింది. ఇంక ఈరోజు అయితే ఇంకా ఉంది ఊరగాయలు పచ్చళ్ళు ఉన్నాయి. కాకపోతే నేను ఖచ్చితంగా ఈరోజు చట్నీ చేసుకోవాలి, ఇడ్లీ తినాలి అని చెప్పేసి నైట్ నుంచి అనిపించింది. అంటే మొన్న 3-4 డేస్ నుంచి అనిపిస్తుంది, కుదరలేదు. ఇంక ఈరోజు అయితే ఆలస్యం చేయకుండా అయితే నైటే పిండి కలిపేసుకొని ఇంకా మార్నింగ్ లేచి అయితే స్టార్ట్ చేసేసాను ఇడ్లీ పెట్టుకోవడం. అండ్ ఇడ్లీ కూడా పర్ఫెక్ట్ కుదిరిందనమాట. ఇడ్లీ పిండి అనేది కొంచెం మనము లైట్గా పులుపు ఉంటేనే బాగుంటుందండి. సో అలాగా బాగా వచ్చిందనమాట. అండ్ నేను అనుకున్నట్లే సాటిస్ఫై అయ్యాను మంచిగా ఇడ్లీ చేసుకోవడం అయితే. అండ్ శారీ కట్టుకొని పని చేస్తుంటే చాలా కొత్తగా అనిపిస్తుంది. మా సురేష్ గారేమో శారీ అట్లా వేసుకో ఇట్లా వేసుకో కండిషన్స్ అయితే చాలా పెడతారండి. సో వీడియోస్లో ఉన్నప్పుడు. బట్ నేనే కొన్ని కొన్ని పట్టించుకోను అనుకోండి, నా కంఫర్ట్ని నేను చూసుకుంటాను. కొన్ని టైమ్స్ చిన్న చిన్న మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి. కాకపోతే ఒక సోషల్ మీడియాలో ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మనం ఒకటి మెయింటైన్ చేయాలి నేను అనుకుంటాను. కాకపోతే మన లైఫ్ స్టైల్ వీడియోస్లో మనం ఎలా ఉన్నాము అనేది మనం చూపిస్తాం కాబట్టి కొన్ని కొన్నిసార్లు నైటీస్ నైట్ డ్రెస్సెస్లు నాకు నచ్చదు. కాకపోతే తప్పదనమాట, మన రియాలిటీ అది. దానికి ఆ వీడియోస్ కోసం అని చెప్పేసి రెడీ అయిపోయి లిప్స్టిక్స్ వేసుకొని రెగ్యులర్ అయితే ఉండలేం కదా అండి. సో మనం చేస్తుంది మన లైఫ్ స్టైల్ ఎలా ఉందో అలా కాబట్టి సో నటించలేము అనిపిస్తుంది నాకైతే. అది కూడా ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, దగ్గర దగ్గర 5 years అనమాట మన రిలేషన్. ఆ 5 years నేను నటించడం అంటే కష్టం. ఈవెన్ మీరు ఇంట్లో ఎలా ఉంటారో నేను కూడా అలానే ఉంటాను. సో అది ఈరోజు ఏంటంటే ఇంక రెడీ అయ్యాను కాబట్టి సరేలే అని చెప్పేసి అలాగే ఇంకా వీడియో స్టార్ట్ చేస్తున్నాను కదా. ఇంక మళ్ళీ నైట్ వేసుకుంటే ఈ ఎండల్లో అసలు మామూలుగా ఉండట్లేదండి ఏదన్నా శారీస్ అలా కట్టుకుంటే. కొంతసేపు అలా ఉంచేసుకొని మళ్ళీ డ్రెస్ చేంజ్ అనమాట. ఇంక ఇంట్లోనే పని కాబట్టి నార్మల్ డ్రెస్ ఏదైనా వేసేసుకుంటాను. సో ఇంకా మంచిగా టిఫిన్ అయితే తినేసి ఇంకా నార్మల్ ఇంకా వర్క్స్ ఉన్నాయి అవి కంప్లీట్ చేసేసి ఊరికి వెళ్ళాలండి. అసలు ఎప్పుడో అనుకున్నాను కానీ తెలియకుండానే అయిపోతుంది. పిల్లలైతే బాగా గుర్తొస్తూ ఉన్నారు. ఇంకా సురేష్ గారు అట్లా బయటకు వెళ్ళినప్పుడు ఇక్కడ మాకు దగ్గరలో జీడి మామిడి పళ్ళు కనిపించాయండి. సో ఇవి నేను వీడియోస్లో చూడడమే కానీ ఎప్పుడూ తినలేదన్నమాట, తెలియదు నాకు వీటి గురించి. చూస్తాను కాకపోతే మా సైడే ఎక్కువ దొరకవు అనమాట. సో ఇంక అందుకని బయటకు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. నిన్న ఈవినింగ్ వెళ్ళాము. సరే అని చెప్పి ఆ క్లిప్ ఇందులోనే యాడ్ చేశాను అనమాట. చాలా ఎగ్జైటింగ్గా వచ్చాను ఇంటికి. ఎండలో బయటకు వెళ్ళాము, ఇంకా వచ్చి కొంచెం పడుకున్నాను అనమాట. ఈవినింగ్ లేచేలోపు అయితే ఒక పండు పాడైపోయింది. అది కూడా స్మెల్ నాకు నచ్చలేదండి. అదొక స్మెల్ వస్తూ ఉందన్నమాట జీడి మామిడి పండు. అండ్ చాలామంది వీడియోస్లో చెప్పడం ఏమంటే చాలా బాగుంటుంది, జ్యూసీగా ఉంటుంది, అది ఇది అని చెప్పేసి అన్నారు. కానీ నాకైతే అస్సలు అంటే అస్సలే నచ్చలేదండి. మరి ఫ్రూట్స్లో ఏమన్నా ప్రాబ్లం ఉందో తెలీదు, ఒగరు తప్ప నాకు ఇంకొక టేస్ట్ అయితే కనిపించలేదు. చాలామంది పుల్లగా తీయగా అన్నారు, కానీ నాకు మాత్రం ఓన్లీ ఒగరు మాత్రమే తెలిసింది. అండ్ ఫ్రూట్ కట్ చేస్తుంటే మాత్రం అంటే కొత్త పండు కదా, మనం ఎప్పుడు వీడియోస్లో చూడడమే. అండ్ జీడిపప్పు అన్నా కానీ బాగా అనిపిస్తుంది కదా, సో ఆ ఎగ్జైట్మెంట్తో కట్ చేశాను. సో ఫీల్ ట్రై చేశాను అని సాటిస్ఫాక్షన్ అనమాట. ఇంకెప్పుడు ట్రై చేయనులేండి. సో ఇదండి ఇవాళ మార్నింగ్ వ్లాగ్ అయితే. హోప్ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంతకు ముందులాగా కాకపోయినా ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేసుకుంటూ ఉన్నాను. రెగ్యులర్గా కూడా చిన్న వ్లాగ్ షూట్ చేశాను. రేపటి నుంచి ఇంకా మంచి మంచిగా వ్లాగ్స్ అయితే ఇంతకు ముందులాగా షేర్ చేయడానికైతే డెఫినెట్లీ ట్రై చేస్తాను. మరొక మంచి వ్లాగ్తో వచ్చేస్తాను. ఈ వ్లాగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Bye bye, take care.